రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన పలు కేసుల దర్యాప్తు కీలక దశకు చేరుకున్న తరుణంలో అందులోని నిందితులు, అనుమానితులు, సాక్షుల మరణాలు అనుమానాలకు దారితీస్తున్నాయి. వరుస హత్యలకు గురైన, అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఉదంతాలు ఆశ్చర్యం కలిగించినా వాటిపై దర్యాప్తు అంతంత మాత్రమేనని వాదనలున్నాయి. తాజాగా T.T.D. పరకామణి చోరీ కేసు వ్యవహారంలో ఫిర్యాదుదారైన నాటి తిరుమల తిరుపతి దేవస్థానం A.V.S.O. Satish Kumar అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. దీంతో గతంలో ఇదే రీతిలో చనిపోయిన వారి మరణాలపైన దర్యాప్తు చేయించాలనే డిమాండ్ వినిపిస్తోంది.
సంచలనం సృష్టించిన కేసుల్లోని నిందితులు, అనుమానితులు, సాక్షుల మరణాలు మిస్టరీగా మారుతున్నాయి. గతంలో టీడీపీ నేత పరిటాల రవి, మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసుల్లోనూ దర్యాప్తు కీలక దశకు చేరుకున్న తరుణంలోనే నిందితులు, అనుమానితులు, సాక్షులు హత్యలకు గురయ్యారు. అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. అప్పట్లో పరిటాల రవి హత్య వెనుకున్న అసలైన సూత్రధారులు, కుట్రదారుల పేర్లు బయటకు రాకుండా అందులోని పాత్రధారులను అంతమొందించారనే ఫిర్యాదులు ఉన్నాయి. అందులో అత్యధిక హత్యలు, మరణాలు రాజశేఖరరెడ్డి సీఎంగా ఉన్నప్పుడే జరిగాయి. వివేకా హత్య కేసులోనూ జగన్ హయాంలోనే ఎక్కువ మంది సాక్షులు మరణించారు. ఇప్పుడు పరకామణి కేసులోనూ ఇదే తరహా నేర విధానం కనిపించింది. అందుకే సతీష్ కుమార్ అనుమానాస్పద మృతిపై మరింత లోతుగా విచారణ చేయాల్సిన అవసరముందనే వాదనలు తెరపైకి వస్తున్నాయి. ఇలాంటి ఘటనలో కొన్నింటిని పరిశీలిస్తే ముందుగా చెప్పుకోవాల్సింది మొద్దు శ్రీను పేరు. పరిటాల రవి హత్య కేసులో రెండో నిందితుడైన మొద్దు శ్రీను 2008 నవంబరు 9న అనంతపురం జిల్లా జైల్లో దారుణ హత్యకు గురయ్యారు. శ్రీనుతో పాటు జైలు గదిలో ఉన్న మరో ఖైదీ మల్లెల ఓంప్రకాష్ అతడిని సిమెంట్ డంబెల్తో కొట్టి చంపేశారు. అప్రూవర్గా మారి తన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటానని 2007 ఏప్రిల్లో అనంతపురం కోర్టులో విచారణకు హాజరైనప్పుడు మొద్దు శ్రీను ప్రకటించాడు. ఆ తర్వాత కొన్నాళ్లకే అతడిని జైల్లో చంపేశారు. సూత్రధారులను బయట పెడతానని చెప్పడంతోనే దాని వెనుకున్న నాటి ప్రభుత్వ పెద్దల సహకారంతో మొద్దు శ్రీను హత్య జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి. ఇదే తరహాలో చెప్పుకోదగ్గ మరో పేరు మద్దెల చెరువు సూరి. పరిటాల రవి హత్య కుట్రదారుల్లో ఒకరు. ఈ కేసులో ప్రధాన నిందితుడైన మద్దెల చెరువు సూరి 2011 జనవరిలో హైదరాబాద్ యూసఫ్గూడలో దారుణ హత్యకు గురయ్యారు. సూరికి అత్యంత సన్నిహిత అనుచరుడైన మలిశెట్టి భానుకిరణ్ అతడిని కాల్చి చంపాడు. రవి హత్య కేసులో బెయిల్పై బయటకొచ్చిన సూరి ఏడాది తర్వాత హత్యకు గురయ్యాడు. పరిటాల రవి హత్యకు ఆయుధాలు సమకూర్చాడని, ప్రత్యక్షంగా ఘటనలో పాల్గొన్నాడని ఆరోపణలున్న గ్యాంగ్స్టార్ అజీజ్ రెడ్డి 2008 మేలో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీస్ ఎన్కౌంటర్లో హతమయ్యాడు. అజీజ్ రెడ్డి డబ్బుల కోసం బెదిరిస్తున్నాడంటూ ఓ సినీ నిర్మాణ సంస్థ మేనేజర్ సాయంత్రం ఫిర్యాదు ఇవ్వగా పోలీసులు అదే రోజు రాత్రి ఎన్కౌంటర్ చేశారు.
వెంకట్రెడ్డి అనే వ్యక్తి అజీజ్ రెడ్డి ద్వారా తమకు ఆయుధాలు సమకూర్చాడంటూ విచారణలో మొద్దు శ్రీను, అప్రూవర్ రామ్మోహన్ రెడ్డి వెల్లడించారు. కొన్నాళ్లకు వెంకటరెడ్డి హత్యకు గురికాగా అజీజ్ రెడ్డిని ఎన్కౌంటర్లో చంపేశారు. దీంతో ఆయుధాల కొనుగోలుకు నిధులు సమకూర్చిందెవరు అనేది తేలలేదు. తర్వాత చెప్పుకోదగ్గ పేరుల్లో మల్లికార్జున ఉన్నారు. పరిటాల రవి హత్య కేసుపై సిబిఐ దర్యాప్తు చేపట్టిన తర్వాత ఆ మృతదేహానికి రీపోస్టుమార్టం నిర్వహించిన బృందంలో సహాయకుడిగా ఉన్న మల్లికార్జున కొన్నాళ్ల తర్వాత అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఆయన రైల్లోంచి దూకి చనిపోయారంటూ ప్రచారం చేశారు. రీపోస్టుమార్టంలో వెలుగు చూసిన విషయాలు బయటకు రాకుండా తొక్కిపెట్టాలనే కుట్ర ఈ మృతి వెనుక ఉందనే ఆరోపణలు ఉన్నాయి. ఇదే తరహాలో చెప్పుకోదగ్గ మరో పేరు డాక్టర్ సాంబశివరావు. పరిటాల రవి హత్య కంటే ముందు జూబ్లీహిల్స్ బాంబు పేలుడు కేసులో మద్దెల చెరువు సూరి చర్లపల్లి జైల్లో ఉండేవాడు. అప్పట్లో జైల్లో వైద్యుడు సాంబశివరావు అతనికి సెల్ ఫోన్లు అందించేవారని, సూరి వాటితో మాట్లాడి రవి హత్యకు కుట్ర చేశాడన్న ఆరోపణలు ఉన్నాయి. రవి హత్య తర్వాత కొన్నాళ్లకు సాంబశివరావు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఆయన కూడా రైల్లోంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారంటూ ప్రచారం చేశారు. ఆయన బతికుంటే రవి హత్య కుట్రలో మరింత మంది సూత్రధారులు బయటపడే అవకాశం ఉండేదనే వాదనలు ఉన్నాయి. తర్వాత చెప్పుకోదగ్గ పేరు ఓంప్రకాష్. మొద్దు సీనును అంతమొందించిన కేసులో జీవిత ఖైదు పడ్డ ఓంప్రకాష్ విశాఖపట్నం కేంద్ర కారాగారంలో ఖైదీగా ఉండేవాడు. వైసీపీ పరిపాలనా కాలంలో అంటే 2020 జులైలో అతను మృతి చెందాడు. మూత్రపిండాలు దెబ్బతినడంతో చనిపోయినట్లు జైలు అధికారులు ప్రకటించారు. ఇతని మృతిపైన పలువురు అనుమానం వ్యక్తం చేశారు. వివేకా హత్య కేసులోనూ ఇదే తరహాలో మరణాలు జరగటంపై పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో చెప్పుకోదగ్గ పేరు డ్రైవర్ నారాయణ యాదవ్. వివేకా అంత్యక్రియల్లో పాల్గొనేందుకు జగన్, ఆయన సతీమణి భారతిని హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో పులివెందులకు తీసుకొచ్చిన వాహన డ్రైవర్ నారాయణ యాదవ్ 2019 డిసెంబర్లో మృతి చెందారు. రాష్ట్ర పోలీసుల ఆధ్వర్యంలోని సిట్ విచారణ వేగవంతమవుతున్న తరుణంలో ఆయన మరణించడం సందేహాస్పదంగా మారింది. ఆయన్ను విచారణకు పిలుస్తారనే సమయంలో మృతి చెందారు. ఈ ఘటనపై కేసే నమోదు కాలేదు. వివేకా హత్య కేసులో మార్మోగిన మరో పేరు వాచ్మెన్ రంగన్న. ఆ కేసులో వాచ్మెన్ రంగన్న ప్రత్యక్ష సాక్షి. ఎర్ర గంగిరెడ్డి, షేక్ దస్తగిరి, ఉమాశంకర్రెడ్డి, సునీల్ యాదవ్ వివేకాను హత్య చేసినట్లు ఆయన సీబీఐకి వాంగ్మూలమిచ్చారు. దాని ఆధారంగా ఈ హత్య కేసులో అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వంటి ముఖ్యుల ప్రమేయం బయటపడింది. ఆయన కొన్ని నెలల కిందట అస్వస్థకు గురై మృతి చెందారు. రంగన్న మృతిపై కుటుంబ సభ్యులు అనేక అనుమానాలు వ్యక్తం చేశారు.
తర్వాత వెలుగులోకి వచ్చిన పేరు కల్లూరు గంగాధర్ రెడ్డి. వివేకా హత్య కేసులో ప్రధాన సాక్షుల్లో ఒకరైన కల్లూరు గంగాధర్ రెడ్డి 2022 జూన్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఈ కేసులో ఆయన సిబిఐ ఎదుట కీలక వాంగ్మూలమిచ్చి ఆ తర్వాత మాట మార్చారు. పులివెందుల్లోని జగన్ క్యాంపు కార్యాలయం, వివేకా, అవినాష్ రెడ్డి ఇల్లు, ఈసీ గంగిరెడ్డి ఆసుపత్రి పరిసరాల్లో సిబిఐ కొలతలు వేయడం, గూగుల్ కోఆర్డినేట్స్ తీసుకుంటున్న సమయంలో ఆయన మృతి చెందడం అనుమానాలకు తావిచ్చింది. వివేకా హత్య కేసులో వినిపించిన మరో పేరు కటికరెడ్డి శ్రీనివాసులారెడ్డి. కడప జిల్లా సింహాద్రిపురం మండలం కసనూరుకు చెందిన కటికరెడ్డి శ్రీనివాసులారెడ్డి 2019 సెప్టెంబర్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. శ్రీనివాసులారెడ్డి మృతదేహంలో కాలేయానికి కిడ్నీ మధ్య భాగంలో రక్తపు ఆనవాళ్లు ఉన్నట్లు ఫోరెన్సిక్ నివేదికలో తేలింది. ఆ రక్తపు ఆనవాళ్లేమిటో దర్యాప్తు చేయకుండానే కేసు మూసేశారు. దీనిపైన కొందరు అనుమానం వ్యక్తం చేసినా దానిని పట్టించుకున్న పాపాన పోలేదు. వివేక హత్య కేసు కీలక సాక్షుల్లో ఒకరైన డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి 2021 ఆగస్టులో సిబిఐకి వాంగ్మూలమిచ్చారు. వివేకా చనిపోయినట్లు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి నుంచి తనకు ఫోన్ కాల్ వచ్చిందని, ఘటనా స్థలానికి వెళ్లి చూడగా మృతదేహం చుట్టూ రక్తపు మడుగు, ఆయన నుదిటిపై గాయాలున్నట్లు గుర్తించి ఇది హత్యేనని భావించానని వాంగ్మూలమిచ్చారు. ఈ వాంగ్మూలం వెలుగు చూసిన కొన్ని రోజుల తర్వాత అభిషేక్ రెడ్డి అనారోగ్యం బారిన పడి ఈ ఏడాది జనవరిలో మరణించారు. వైఎస్ భారతీరెడ్డి తండ్రి జగన్ మామైన ఈసీ గంగిరెడ్డి 2020 అక్టోబర్లో అనారోగ్యంతో చనిపోయారు. వివేకా హత్య కుట్ర గురించి ఆయనకు తెలుసనే ఫిర్యాదులు ఉన్నాయి. వివేకా హత్యను కప్పిపుచ్చేందుకు ఈసీ గంగిరెడ్డికి చెందిన ఆసుపత్రి సిబ్బందే ఆయన మృతదేహానికి కట్లు కట్టి బ్యాండేజీలు చుట్టారు. వివేకా హత్య తర్వాత నిందితులు గంగిరెడ్డి ఆసుపత్రికి వెళ్లి చేతులు శుభ్రం చేసుకున్నారనే ఫిర్యాదులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆయన మృతి అనుమానాస్పదంగానే మారింది. తాజాగా సతీష్ కుమార్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన నేపథ్యంలో గతంలో చనిపోయిన వారి మరణాలపైన దర్యాప్తు చేయాలనే వాదనలు తెరపైకి వస్తున్నాయి.